విద్యార్థిని విద్యార్థులందరికీ అతి ముఖ్యమైనటువంటి గమనిక. ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఎందుకంటే కొత్త బాట అన్నటువంటి నాలుగవ పాఠం మొదటి లాంగ్వేజ్ ఇది. దీంట్లో ఉన్నటువంటి విషయం కొత్త బాట అంటే మార్పు ఎలా జరిగింది ఏంటి అనేది, అప్పటి కాలానికి ఇప్పటి కాలానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఎలా వచ్చింది అన్నదే దీని యొక్క ఇతివృత్తం. కొత్త బాట అనగా అదే దాని అర్థం. దీనిలోని వచ్చినటువంటి మార్పుల గురించి పాకాల యశోదారెడ్డి గారు రచయిత్రి తన ప్రాంతీయ మాండలికాన్ని ఉపయోగించి మనకి ఇచ్చినటువంటి ఈ పాఠం. ఇందులో ప్రశ్న చాలా ముఖ్యమైనది. కొత్త బాట పేరు కథను కథకు ఎట్లా సరిపోయిందనుకుంటున్నారు అన్నది ప్రశ్న. ఈ ప్రశ్నకు జవాబు మనం అనేక విధాలుగా మార్చవచ్చు. ఇది సొంతంగా తయారు చేసినటువంటి జవాబు. పాకాల యశోదారెడ్డి తన గ్రామంలో వచ్చిన మార్పులు గురించి చెప్పిన కథకు కొత్త బాట అనే పేరు పెట్టారు. కొత్త అంటే కొత్త దారి అని అర్థం. యశోదారెడ్డి ఊరిలో ప్రజలు పాత ఆచారాలను వదిలి కొత్త దారి పట్టారు. అందువల్ల ఈ కథకు పేరు సరిపోతుంది అని అన్నారు. ఆ గ్రామ ప్రజలు పట్టినటువంటి పట్టిన కొత్త దారి ఇది. అందులో మొదటిది ఎలా మార్పు వచ్చింది అన్నది, అక్కడ వారి అని వచ్చింది, దారి అని దాన్ని టైప్ చేయడంలో కొంచెం సమస్య. ఇందులో మొదటి పాయింట్, గ్రామంలో పెద్ద ఇళ్ళు ఆనవాళ్ళు సామాన్యుల కంటికి కనపడకుండా బండ్లకు తెరలు కట్టే ఆచారం నేడు కనుమరుగైపోయింది అనేది మొదటి పాయింట్. ఇక రెండవ పాయింట్, రచ్చబండపై గ్రామ పెద్దతో కలిసి గ్రామస్తులందరూ నేడు ఒకే చోట ఆ పెద్దతో కలిసి కూర్చొని మాట మంచి ఆడుకుంటున్నారు. కానీ ఆనాడు ఆ పరిస్థితులు లేవు.
ప్రాణం అరచేతిలో పట్టుకొని బిక్కుబిక్కుమని జీవనం సాగిస్తూ ఉండే ఆనాటి కాలానికి ఈనాటి కాలానికి ఉన్న వ్యత్యాసం. ఇక మూడో పాయింట్, గ్రామ పెద్ద రంగరాయుడు వంటి పెత్తనన్న నేను గ్రామాల్లో ప్రజలు ధిక్కరిస్తున్నారు నేడు. ఇక నాలుగవ పాయింట్, పోలీస్ పటేళ్లు పెత్తనం ప్రజలు పోలీసులకు లంచాలు ఇవ్వడం ఆపేశారు. ఒకప్పుడు అప్పుడు పటేళ్ళు పోలీసులు వాళ్ళు ఉండేవారు, భయంతో ఇవ్వవలసినటువంటి పరిస్థితి ఆ రోజు వచ్చింది. ఇక యాభై, ప్రజలు చీటికి మాటికి తగవులు కొట్లాట్లు మానేశారు. పంచాయతీలు జరిమానాలు నేడు లేవు. ఇక్కడ యాభై అనేది తప్పు రాంగు పడింది, అది సరి చేసుకోవాలి. ఏ గ్రామానికి ఆ గ్రామంలో తీర్పులు ఇస్తున్నారు. ఇక అది ఐదవ పాయింట్, అది యాభై అని వచ్చింది, అది కొంచెం చూసుకోండి. ఆరవది పాయింట్, రాత్రి దొంగతనాలు లేవు, ప్రజలకు శిక్షలు లేవు, ప్రజలు ముష్టి ఎత్తుకోవడం మానివేశారు. వారి వారు మంచి దుస్తులు ఇప్పుడు ధరించుకుంటూ బాగా జీవనం సాగిస్తూ ఉన్నారు. ఏడు, పెళ్ళిళ్ళలో కూడా మేనాలు పల్ పల్లకీలు ప్రజలు నేడు మోయటం మానేశారు. ఆనాడు వాళ్ళ అడుగులకు మడుగులెత్తుకుని ఉండేవారు భూకామాందుల కిందని. ఈనాడు అది లేదు. ఈనాడు హాయిగా స్వతంత్రంగా గ్రామాల్లో జీవిస్తున్నారు, స్వతంత్రంగా బ్రతకగలుగుతున్నారు. ఎనిమిదో పాయింట్, పని మనుషులను తమ తోడివారుగా చూస్తున్నారు. అప్పుడు కలుపుకునేవారు కాదు పేదవాళ్ళని. ఇవి ఎనిమిది పాయింట్లుగా విభజన చేసి జరిగింది. ఈ విధంగా గ్రామాల్లో ప్రజలు కొత్త బాట పట్టారు. అందువల్ల ఈ కథకు ఈ పేరు బాగా సరిపోతుందని నేను భావిస్తున్నాను అన్నదే ఈ ప్రశ్నకు సమాధానం. అందులో ఫిఫ్టీ అని వచ్చింది, ఫిఫ్టీ.